Welcome to Bommenas Dairy. ఈరోజు వచ్చేసి మనం గంగాధర మార్కెట్, కరీంనగర్ డిస్టిక్ గంగాధర మార్కెట్కి వచ్చాము. ఇది అనేది పెద్ద మార్కెట్ అండి, కరీంనగర్లోనే పెద్ద మార్కెట్. ఇక్కడికి వచ్చేసి బలరు, దూడలు, ఆవులు, ఎడ్లు అన్నీ అవైలబుల్ ఉంటాయండి. గొర్రెలు కూడా అవైలబుల్ ఉంటాయండి. ఇక్కడికి వచ్చేసరికి అన్ని బ్రీడ్స్ అన్ని అవైలబుల్ ఉంటాయండి. క్రాస్ బ్రీడ్స్, చిలక బలరు అన్నీ అవైలబుల్ ఉంటాయి. దగ్గర నుంచి అయినా వచ్చిన రైతులు అనేది అమ్ముకుంటారు. చూడొచ్చు, ఇక్కడ ఎడ్లు, బలరు, దూడలు అన్నీ అయితే అవైలబుల్లో ఉంటాయి. చూద్దాం ఈరోజు మార్కెట్లో ఎలా ప్రైస్ ఉన్నాయో, ఎలాంటి ప్రైస్ అనేది వెళ్తుందో ఒకసారి అడిగి తెలుసుకుందాము. క్వాలిటీ ఒకసారి చూద్దామండి ఎలాంటిది ఉందో చూడొచ్చు. ఇక్కడికి అన్నీ వస్తుంటాయండి. చిన్న బలరు, చిలక బలరు, బ్రీడ్ అనే కాకుండా అన్ని బలరు అనేది అవైలబుల్ ఉంటాయి. ఇక్కడికి ఒకసారి రైతుని అయితే అడిగి తెలుసుకుందాము ఎంత వెళ్తుందో. చూడొచ్చు ఎలాంటి బలరు తెచ్చుంటాయో చూడొచ్చు. ఈ బర్రె రేట్ అయితే 85,000 చెప్తున్నారు. పూటకు 5 లీటర్లు ఇస్తుందని చెప్తున్నారు రైతు అయితే. చూడొచ్చు, 85,000 చెప్తున్నారు. ఇక్కడ చూడి బలరు, పాడి బలరు అన్నీ వస్తుంటాయండి. చిన్న బలరు కూడా వస్తుంటాయి. ఇక్కడికి వచ్చేసి చూడొచ్చు ఎలాంటి క్వాలిటీ బ్రీడ్ అవైలబుల్ ఉంటుందో. ఇక్కడికి వచ్చి ఇది చాలా బాగుందండి. ఇది చాలా క్వాలిటీ బాగుంది, మంచి క్వాలిటీ ఉంది, మంచి రింగ్ ఉంది. చూడొచ్చు, పాలిచ్చే బర్రె అండి. సో ప్రైస్ అయితే అడిగి తెలుసుకుందాము ఎంత రేట్ ఉందో. చూడొచ్చు, ఇక్కడికి వచ్చేసి బుల్ ఉందండి. చూడండి ఎలాంటి క్వాలిటీ వచ్చాయో చూడండి. ఈరోజు వచ్చేసరికి ఇది వచ్చేసి గంగాధర మార్కెట్ అండి, కరీంనగర్ డిస్ట్రిక్ట్ గంగాధర మార్కెట్. ఇక్కడికి వచ్చి దగ్గరలో ఉన్న రైతులు అనేది వస్తుంటారు. ఇక్కడ అన్ని రకాల బ్రీడ్ అనేది అవైలబుల్లో ఉంటుందండి. సో ఇక్కడ చూడొచ్చు ఎలాంటి క్వాలిటీ వచ్చిందో. సో ప్రైస్ అయితే అడిగి తెలుసుకుందాం అండి. ప్రైస్ అయితే అడిగి తెలుసుకుందాం. ఇక్కడికి వచ్చేసి అన్ని పెద్ద బలరు అనేది అవైలబుల్ ఉంటాయండి. ఈ సైడ్ వచ్చేసరికి ఇక్కడ అన్నీ దొరుకుతాయి. చిన్న బలరు అన్ని బలరు అవైలబుల్ దొరుకుతాయండి. అన్ని బ్రీడ్ ఉంటుంది. చూడొచ్చు, చాలా హెవీగా ఉందండి. చూడండి క్వాలిటీ ఎలా ఉందో, క్వాలిటీ ఎలా ఉందో చూడండి ఒకసారి. బాగుందండి క్వాలిటీ. సూడి, పాడివి, తడిపి అన్ని బలరు అవైలబుల్ ఉంటాయి. మనం ప్రైస్ అయితే అడిగి తెలుసుకుందాము. సో ఆవులు కూడా వస్తుంటాయండి. ఆవులు సాహివాల్ అవైలబుల్ అండి. చూడండి సాహివాల్. ఇక్కడికి వచ్చేసి అన్ని బళ్ళు అనేవి అవైలబుల్ ఉంటాయండి. అన్ని రకాల బళ్ళు ఉంటాయి, అన్ని సైజులు అవైలబుల్ ఉంటాయి. చూడండి. సో ఇక్కడ మిన్నీ అవైలబుల్ ఉందండి. మిన్నీ బఫెలో మీ అందరికీ తెలుసు. మిన్నీ అవైలబుల్ ఉంది. దాని దూడ కూడా ఉంది, చిన్న దూడ ఉంది. ఇక్కడ చూడొచ్చు మిన్నీ బఫెలో. చూడండి ఇది హెవీ హెవీ బ్రీడ్ అండి. వచ్చిన మార్కెట్లోనే ఇది హెవీ మిన్నీ. పదుగు చూడొచ్చు ఎలా ఉందో, మంచి చాలా క్వాలిటీ ఉందండి. దాని పొదుగు కూడా చూడొచ్చు.
సో రేట్ అయితే అడిగి తెలుసుకుందాము. చూడొచ్చు ఎలా ఉందో. అన్న దీని ప్రైస్ చెప్తావా? 1.80 చెప్తున్నారు. ఎన్ని లీటర్ల పాలన్నా? 18 లీటర్ల పాలు ఇస్తుంది. 1.80. ఈనిందా అన్న? 10 రోజులు పడుతుంది. 1.80 చెప్తున్నారు. చూడొచ్చు, 1.80 చెప్తున్నారు అండి. 18 లీటర్ల పాలు అని చెప్తున్నారు. చాలా హెవీగా ఉంది. దాని పొదుగు కూడా చూడండి, ఇక్కడ దాకా పొదుగు కూడా చూడండి. చూడొచ్చు, ఇక్కడ కూడా ఉంది ఒకటి. క్వాలిటీ చూడొచ్చు అండి, ఎలాంటి క్వాలిటీ బఫెలోస్ వచ్చాయో మార్కెట్లోకి. క్వాలిటీ కూడా చూడొచ్చు, అన్నీ దొరుకుతాయండి. చూడొచ్చు, ఇక్కడ అన్ని సైజుల బల్లనే అవైలబుల్ ఉంటాయి. ఇక్కడికి వచ్చి అన్ని సైజుల బల్లనే తీసుకోవచ్చు. బేరం అయితే ఉంటుంది, రేట్లు అనేది అన్ని తీసుకోవచ్చు. ఫిక్స్ అయితే ఏమి ఉండదు. అంత ఎంత చెప్తారన్నా ఇది? అన్న 80 చెప్తున్నారు. ఎన్ని రోజులు అయింది దీని? 10 రోజులు అవుతుంది. ఎన్ని లీటర్ల పాలు ఇస్తానా? 6 లీటర్ల పాలు ఇస్తుంది రోజుకి వచ్చేసరికి. చూడండి, 80 చెప్తున్నారు రైతు అనేది. ఇదన్నా 90 చెప్తున్నారు. ఎన్ని లీటర్ల పాలు ఇస్తానా? 7 లీటర్ల పాలు ఇస్తుంది. మగదూడు ఉందా ఆడదూడు ఉందా? మగదూడు ఉంది. చూడొచ్చు, అయితే ఇక్కడ కూడా అవైలబుల్ ఉన్నాయండి. చూడొచ్చు ఎలాంటి క్వాలిటీ బఫెలోస్ వచ్చినాయో చూడొచ్చు మీరు. సో నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియో నచ్చి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళకైతే రీచ్ అవుతుంది వీడియో. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉండి రేట్ ప్రైస్ ఎలా ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటే నేనైతే కవర్ చేస్తున్నాను. దానికోసం మీరు ఇంటి దగ్గర ఉండి మీరు ప్రైస్ కూడా చూడొచ్చు. చూడొచ్చు ఎలాంటి క్వాలిటీ బ్రీడ్ వస్తున్నాయో చూడండి. ఇక్కడికైతే అన్ని క్వాలిటీ బ్రీడ్స్ వస్తుంటాయి. బేరం ఉంటుంది, చెక్ చేసి తీసుకోవచ్చు. చూడొచ్చు, క్వాలిటీ చూడొచ్చు. చూడండి, సూడి పాడివి అన్నీ దొరుకుతాయి. దూడలు కూడా చూడొచ్చు మీరు, దూడలు కూడా చూడొచ్చు, దూడలు చూడొచ్చు. ఇక్కడికి అన్నీ వస్తుంటాయండి. ఓన్లీ ముర్రే కాకుండా చిలక బళ్ళు కూడా వస్తుంటాయి. ఎవరైతే చిన్నకారు రైతులు ఒక చిన్న దూడలు మెయింటైన్ చేసుకుంటూ ఇక్కడికైతే అన్నీ వస్తుంటాయి. లోకల్ బళ్ళు లీటర్కు పూటకి 2 లీటర్లు లీటర్ పాలు ఇచ్చే బళ్ళు కూడా వస్తుంటాయి. ఎవరికైతే అవ్వాలనుకుంటున్నారో ఇక్కడికి వచ్చి తీసుకొచ్చండి. పెద్ద మార్కెట్ కరీంనగర్కి వచ్చేసరికి ప్రతి శనివారం జరుగుతుంది. ప్రతి శనివారం అనేది మార్కెట్ అనేది జరుగుతుంది. చూడొచ్చు, చూడొచ్చు ఎంత హెవీగా ఉందో. బఫెలో వచ్చేసరికి ఎంత హెవీగా ఉందో చూడొచ్చు. చూడండి, రేట్లు అయితే అడిగి తెలుసుకుందామండి. రేట్లు అయితే అడిగి తెలుసుకుందాము. నెంబర్ కూడా మాక్సిమం నెంబర్ ప్రొవైడ్ చేయడానికి కూడా చేస్తాను. ఎవరికైనా నచ్చుంటే ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియోలో నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాను, చూడండి పూర్తి వరకు చూడండి. వీడియో వచ్చేసరికి చూడొచ్చు. ఇక్కడ కూడా లాట్లు ఉన్నాయి. ఇక్కడ కూడా ఎలాంటి బళ్ళు వచ్చాయో చూడండి. సైడ్ వచ్చేసరికి పెద్ద బళ్ళు అవైలబుల్ ఉంటాయండి. ఇటు సైడ్ వచ్చేసరికి మొత్తం పెద్ద బళ్ళని అవైలబుల్ ఉంటాయి. ఈ లాట్ వచ్చేసరికి చూడండి, చూడొచ్చు ఎంత హెవీగా ఉందో. ఇక్కడికి వచ్చేసి అన్ని మిన్నీ అండి. మిన్నీ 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 బళ్ళు అవైలబుల్ ఉన్నాయి. మిన్నీ కూడా దొరుకుతుంది. ఇక్కడ దగ్గర ఉన్న విలేజ్ నుంచి అనేది వీళ్ళనే తీసుకొస్తుంటారు. చూడొచ్చు సైజ్ ఎలా ఉందో చూడొచ్చు. అన్ని సైజుల బర్రెస్ అవైలబుల్ ఉంటాయండి. అన్ని సైజు బర్రెలు అవైలబుల్లో ఉంటాయి. చిన్నవి పెద్దవి అన్నీ ఉంటాయండి. చిలక బర్రెలు కూడా అవైలబుల్ ఉంటాయి. చూడొచ్చు ఎలా ఉందో. చూడొచ్చు ఎలాంటి బర్రెలు అవైలబుల్ ఉన్నాయో మార్కెట్లో వచ్చేసరికి. సో వీడియో అనేది లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి వీడియోస్ కోసం. సో ఇక్కడ బేరమే జరుగుతుంది. ఒకసారి బేరం అయిన తర్వాత మనం తెలుసుకుందాము. బర్రె బేరం అనేది జరుగుతుంది. రైతులు అనేది బేరం చేస్తున్నాండి. బేరం అయిపోయిన తర్వాత ప్రైస్ అని తెలుసుకుందాం. చూడొచ్చు, ఈ బుల్ అనేది 38,000 పడింది. రైతు వచ్చి కొన్నారు, 38,000 పడిందండి. ఇక్కడ చూడొచ్చు అన్ని క్వాలిటీ బ్రీడర్స్ అని దొరుకుతాయండి. ఇక్కడికి వచ్చేసి అన్నీ దొరుకుతాయి. అన్ని మ్యాక్సిమం కవర్ చేయడానికి చూస్తాను. ఇక్కడ తొలసూరు బర్రె అవైలబుల్ ఉంది. తొలసూరు అండి, తొలసూరు బర్రె ప్రైస్ అని అడిగి తెలుసుకుందాము. రైతు వచ్చి కొన్నాడు అన్న. ఎంత కొన్నారన్న? ఎంత కొన్నారు? దూడొచ్చి 53,000 53,000 కొన్నారు. ఎన్ని లీటర్ పాలు ఇస్తుందని చెప్పారన్న?
పూటకు 2.5 ఇస్తుంది.
పూటకు 2.5 లీటర్ పాలు ఇస్తుంది. దూడ మగదూడన ఆడదూడన? మగదూడ, మగదూడలు ఉంది. పూటకు 2.5 ఇస్తుంది. 50,000 కానీ రైతు వచ్చి కొన్నారు. చూడొచ్చు క్వాలిటీ అనేది చూడొచ్చు. చూడండి, నేను దూడ గురించి చూడండి, యాక్టివ్గా ఉంది. ఎంత యాక్టివ్గా ఉందో చూడండి. ఇక్కడ ఆవులు కూడా వస్తుంటాయండి. బల్లే కాదు, ఆవులు కూడా వస్తుంటాయి. ఒకసారి అడిగి తెలుసుకుందాము. ఆవులు కూడా వస్తుంటాయి ఇక్కడికి వచ్చేసి, మార్కెట్కి వచ్చేసి చూడొచ్చు. ఇక్కడ ఆవులు కూడా అవైలబుల్ ఉంటాయండి. చిన్న బర్రె అండి, చిలక బర్రె. పూటకి లీటరు 2 లీటర్లు ఇస్తుంటుంది. ఎవరైతే రైతు ఒంటరిగా సాదుకోవాలనుకుంటారో బెస్ట్ అండి. చూడొచ్చు ఎలాంటి క్వాలిటీ ఆవులు అయితే వచ్చాయో చూడండి. చూడొచ్చు ఎలాంటి క్వాలిటీ ఆవులు ఉన్నాయో. సో ప్రైస్ అయితే తెలుసుకుందాం. చూడొచ్చు, పూటకు 65,000 చెప్తున్నారు. పూటకు 7 లీటర్ల పాలు అనేది ఇస్తుంది. పూటకు 7 లీటర్ల పాలు ఇస్తుంది. ఇంకో వారం అయితే ఇంతుందని కన్ఫర్మ్ చేశారు రైతు అయితే. 65,000 ప్రైస్ అనేది చెప్తున్నాడు. చూడొచ్చు ఎలా ఉందో. జెర్సీ అండి, జెర్సీ ఆవులని. ఇక్కడ ఆవులు కూడా వస్తుంటాయని, ఆవులు బలు అన్నీ వస్తుంటాయి. సారీ అండి, చూడొచ్చు ఇక్కడైతే అన్ని బ్రీడ్లు అవైలబుల్ ఉంటాయండి. చూడండి, జెర్సీ మిన్నీ మిన్నీ దూడ పడ్డాన్ని అవైలబుల్ ఉంది. అని ఎంత చెప్తారన్నా దీనికి? చూడొచ్చు. రైతన్న అవైలబుల్లో లేడు, రైతు అయితే అడిగి తెలుసుకుందాం.
35 అని చెప్పిండు మరి.
45 ఎంత చెప్తున్నారు?
దీనికేమో 45 చెప్పిండు, దీనికి 35 అని పిలుస్తాను.
దీనికైతే 35,000 చెప్తున్నారండి. మిన్నీ 35,000 అని రైతు అని చెప్తున్నాడు. చూడొచ్చు. ఆవులు కూడా చూడండి ఎలాంటి క్వాలిటీ ఆవులు వచ్చాయో చూడొచ్చు. ఇక్కడ ఆవులు కూడా అవైలబుల్ ఉంటాయి. మార్కెట్లో వచ్చేసి ఆవులు కూడా అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి బేరం అవుతుంది చూడండి. ప్రైస్ అడిగి తెలుసుకుందాము. ఇక్కడ వచ్చేసి బేరం అవుతుంది, బేరం అనేది జరుగుతుంది. ప్రైస్ అయితే అడిగి తెలుసుకుందాము. ఇక్కడ అన్నీ దొరుకుతాయండి, ఒకటే మార్కెట్లో అన్నీ దొరుకుతాయి. మేకలు, బలరు, గొర్రెలు, ఆవులు ఒకటే మార్కెట్లో అన్నీ దొరుకుతాయి. స్పెషల్గా బలరనే కాకు ఇక్కడ చిన్నవి పెద్దవి బలరు అన్నీ అవైలబుల్ ఉంటాయి. సో తెలుసుకుందాం ప్రైస్ అయితే. ఒకసారి బేరం అయిన తర్వాత ప్రైస్ అయితే తెలుసుకుందామండి. ఆవు వచ్చేసి బాగుంది. 33 చెప్తున్నారు. 33,000కు బేరం అయింది. 33 మీరే కొన్నా అన్న? తను కొన్నాడు. ఆవు 33,000 కొన్నారు. ఎన్ని నెలలు సుడితో ఉందన్న? అన్న 20 రోజులు అయినా తిరుగుతుంది. 33,000కైతే అవైలబుల్ ఉంది. 33,000కు చూడొచ్చు. అయితే ఎంత అని చెప్తున్నారు. 33,000కైతే అమ్ముడు పోయిందండి. 33,000. చూడొచ్చు, క్వాలిటీ చూడొచ్చు. ఇంకా 10 రోజులు అయితే ఇంత ఉంది. సో ఇక్కడ కూడా అవైలబుల్ ఉన్నాయండి, చూడొచ్చు. చూడొచ్చు. ఇక్కడ పడ్డలు కూడా ఉంది. ఎంత చెప్తున్నాను ఇది?
మనది కాదు, పోయిందంట.
మీది కాదా? మీది కాదా? పోయిందా? ఎంత పోయిందట?
కొనుక్కొచ్చుకున్నాడు ఏమో.
చూడొచ్చు. దూడలు కూడా అవైలబుల్ ఉంటాయి చూడండి. ఇక్కడ కొన్ని కట్టేస్తూ ఉంటారండి. ఇక్కడ చూడొచ్చు ఒక ఆవు అనేది చిన్న ఆవు, దాని దూడ కూడా చూడొచ్చండి. దూడలు, ఆవులు, బలరు, ఎడ్లు అన్నీ అవైలబుల్ ఉంటాయండి. అన్ని సైజులు అవైలబుల్ ఉంటాయి. చూడొచ్చు. ఎర్రది ఎంత బాగుందో, క్యూట్గా ఉంది చూడండి. దాని లాగొచ్చేసరికి. కొన్నరా అండి ఇది?
దాన పెట్టింది.
కొన్నరా? కొన్నరా?
అయిపోయింది.
అయిపోయిందా? ప్రైస్ చెప్తారన్న? YouTube channel.
90.
ఎవరు కొన్నారు?
ఆగో మరి.
రైతు వచ్చేసి 90,000కు కొన్నాడు. 10 లీటర్ల పాలు చెప్పారట. దాన్ని దూడ చూడొచ్చు.
నేను తేలేయా.
1 మంత్ ఒక 10 days 15 days ఉంటుంది. పూటకు 10 లీటర్లు చెప్పారు. చూడొచ్చు ఎలా ఉందో
అదే వచ్చింది. మళ్ళీ ఎంత అయింది ఇది? మళ్ళీ ఎంత మళ్ళీ?
చూడొచ్చు. ఆవులు కూడా అవైలబుల్ ఉంటాయండి. ఈ మార్కెట్కి వచ్చేసి ఆవులు కూడా అవైలబుల్ ఉంటాయి. చూడొచ్చు ఎలా ఉందో, ఎలాంటి వస్తుంటాయో చూడండి.
అటు.
జెర్సీ, హెచ్ఎఫ్ అన్ని క్రాస్ బ్రీడ్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. అన్ని క్రాస్ బ్రీడ్స్ అనేది అవైలబుల్ ఉంటాయండి. ఇక్కడ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఆవులు వచ్చేసరికి చూడొచ్చు. అన్న, ఇవి ఎంత చెప్తారు? ఎంత చెప్తారు అన్న? అన్న అన్న 50,000. రెండింటి కలిపి ఒకట? రెండు కలిపి 50,000 చెప్తున్నారు. చూడండి, రెండు కలిపి 50,000 చెప్తున్నారు. బాగున్నాయండి. ఎవరైనా చిన్న రైతు మెయింటైన్ చేయడానికి బాగుంటుంది. పొలం దగ్గర కట్టేసుకొని కూడా మేపుకోవచ్చు. 50,000 అని చెప్తున్నారు. సో ఇక్కడికి వచ్చేసి అన్ని బ్రీడ్లోనే దొరుకుతుంటాయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో మరిన్ని వివరాల కోసం నా వీడియోని ఫాలో చేయండి. అన్ని మార్కెట్లోకి దిగి తిరిగి మీకు ప్రైజెస్ అనేవి కవర్ చేస్తుంటాను అన్ని మార్కెట్లోకి తిరిగి. సో ఆవులు కూడా చూడొచ్చు. Thanks for watching. Subscribe చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం. Thanks for watching Bommenas Dairy.